ఇదిగోండి మినపప్పు అయితే నైట్ నానబోస్తున్నాం రేపు మురుకులు చేయడానికి. చూసుకోవచ్చు పప్పు మామూలుగా సుమారు నేను ఒక అరకిలో సుమారు పోస్తున్నాను. ఇది నైట్ నానబెడుతున్నా రేపు మురుకులు చేయడానికి. ఇదండి మినపప్పు అయితే రాత్రి నానబెట్టింది. నానబెట్టుకొని మిక్సీ చేసుకోవాలా. అంటే మేము కొద్దిగా ఎక్కువైతే గ్రైండర్లో వేస్తాం, గ్రైండర్ ఉంది కానీ కొద్దిగా కాబట్టి మేము మిక్సీలో చూపిస్తాను. గ్రైండర్ అంటే గ్రైండర్లో వేసుకోవచ్చు. ఇది మినపప్పు. అండి అందరికీ నమస్తే. ఈరోజు అయితే జంతికలు తయారు చేయబోతున్నాం. జంతికలు అంటే బీపిండితో తయారు చేసుకునే మురుకులు అంటారు జంతికలు. అది నైట్ మినపప్పు నానబోసుకున్నాం కదా, ఆ పప్పుని ఇప్పుడు తీసి మిక్సీ చేసి ఇప్పుడు దీంట్లో కలుపుకొని తయారు చేస్తున్నాం. చూడండి ఎలా చేయాలో సింపుల్గా, ఈజీగా నేర్చుకోవచ్చు మీరు ఇంట్లో వాళ్ళు. ఇదండి బీపిండి అయితే పొడి బీపిండి. ఇది ఎటువంటి తడి బీపిండి కూడా పొడి బీపిండి. సాల్ట్ అయితే సాల్ట్ వేసుకున్నాం. ఇది వామ. కారం అయితే వేసుకున్నాను. కారం మీరు తగినంత తీసుకోవచ్చు కారం. అదే మనం చెప్పినాం కదా మినపిండి, ఇది నేను చూసుకోండి. మినపప్పు, ఈ జంతికలు. ఒక కిలోకి 200 గ్రాములు సరిపోతుంది మినపప్పు. ఇది పిండి అయితే మామూలు నీళ్ళు పోసుకోవాలి, వేడి నీళ్ళు ఏం అవసరం లేదు దీనికి. మినపిండి జిగురు ఉంటుంది కాబట్టి. ఇదండి ఇట్లా కలిపి అయితే బాగా బాగా కలపాలి దీన్ని, చాలా బాగా ఎక్కువ ఎంత కలిపితే అంత స్మూత్గా వస్తాయి మురుకులు. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఆయిల్ చూపించలేదు నేను.
ఇది మినప పిండితో జంతికలు. ఇట్లా బాగా జిగురు చూసారు, అంత జిగురు వచ్చిందో ఇట్లా. ఇది బిళ్ళ అయితే, అంటే నేను నా మురుకులు చేసిన కదా సేమ్ అదే, ఇది జంతికల టైప్. చూసారుగా ఇట్లా. ఈ మురుకులే 3 రకాలు కాదు, 5 రకాలు చేయొచ్చు అండి. అవి కూడా చూపిస్తా. మనం అంతకుముందు ఒకటి చేసినాం, ఇది రెండోది. అట్లా దీంతో అయితే ఆయిల్ తక్కువ గుంజిద్ది ఈ పిండికి. కాకపోతే పిండి కొంచెం లైట్ బరక వచ్చింది అన్నది. కాకపోతే ఇదిగోండి ట్రై మీద అయితే నేను అలా చేస్తున్నా. సింపుల్గా మీకు చిన్న ఇంట్లో చిన్నది ఉంటుంది కాబట్టి అది చిన్నదాంతో చేసుకోవచ్చు. మాదంటే ఇది చూసారా అంత నీట్గా వస్తున్నాయో. చూడండి, ఇవే జంతికలు అంటారు, మినప్పిండితో తయారు చేసే జంతికలు. దీంట్లో ఇంకో రాకుండా అండి, ఈసారి ఇంకోటి చూపిస్తా. ఇవ్వండి మురుకులు అయితే. ఆయిల్ అయితే నేను ప్రతి వీడియోలో చెబుతున్నా, కంపల్సరీగా ఆయిల్ అయితే కాగాలి ఇట్లా. ఇది జంతికలు. ఇవండి జంతికలు అయితే మీరు సింపుల్గా తయారు చేసుకోవచ్చు ఇంట్లో. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. అంటే కాలేదు చూడండి, చూడొచ్చు.
మినప్పిండి జంతికలు, మినప్పిండితో చేసిన జంతికలు అండి ఇవి. చూశారుగా వీడియో, ఫుల్ వీడియో. వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ అవ్వకుండా చూసి ఒక లైక్ అయితే కొట్టండి, ఒక కామెంట్ అయితే చేయండి, ఎలా ఉన్నాయో వీడియో, ఎలా నచ్చినాయో లేదా అని చెప్పి.